నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాలలో నేడు విజయ సంకల్ప సభలో పాల్గొననున్న పీఎం మోడీ. సభా ప్రాంగణంలో డాగ్ స్క్వాడ్తో తనిఖీలు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బంది. జిల్లా పోలీసులు మైదానంలో ప్రధాని హెలికాప్టర్ దిగేందుకు హెలీప్యాడ్ నిర్మించారు. అక్కడి నుండి దాదూర్ క్యాంప్ హౌసింగ్ బోర్డు మీదుగా గీతా విద్యాలయంలోని సభాస్థలి వరకు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. రహదారిపై ఇరువైపులా భారీ గేట్లు ఏర్పాట్లు చేశారు. ఆ మార్గంలోని ఇండ్లల్లో నివసించే వారి వివరాలు నమోదు చేసుకున్నారు. ప్రధాని కాన్వాయ్లోని వాహనాలు ఇప్పటికే ట్రయల్ రన్ నిర్వహించాయి. ఎనిమిది జిల్లాల నుంచి పదహారు వందల మంది అధికారులు, సిబ్బందిని భద్రతకు వినియోగిస్తున్నట్లు సమాచారం. పలు ప్రాంతాల్లో బందోబస్తు బాధ్యతలను ఎస్పీ, అదనపు ఎస్పీ స్థాయి అధికారులకు అప్పగించారు.
జగిత్యాలలో నేడు ప్రధానమంత్రి మోడీ గారు రావడానికి భారీ సభ ఏర్పాటు చేశారు. ఈ సభ సందర్భంగా విజయ సంకల్ప సభలో పాల్గొననున్న పీఎం మోడీ సభ ప్రాంగణంలో డాగ్ స్క్వాడ్తో తనిఖీలు నిర్వహిస్తున్నారు. పోలీస్ సిబ్బంది జిల్లా పోలీస్ మైదానంలో ప్రధాని హెలికాప్టర్ దిగేందుకు హెలిప్యాడ్ను నిర్మించారు. అక్కడి నుంచి ధరూర్ క్యాంప్ హౌసింగ్ బోర్డు మీదుగా గీతా విద్యాలయంలోని సభాస్థలి వరకు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. రహదారికి ఇరువైపులా భారీ ఏర్పాట్లు చేశారు. ఆ మార్గంలో ఇళ్లలో నివసించే వారి వివరాలు నమోదు చేసుకున్నారు. ప్రధాని కాన్వాయ్లోని వాహనాలకు ఇప్పటికే ట్రయల్ రన్ నిర్వహించారు. ఎనిమిది జిల్లాల నుంచి దాదాపు పదహారు వందల మంది అధికారుల సిబ్బందితో భద్రత నిర్వహిస్తున్నట్టు పలు ప్రాంతాల బందోబస్తుతో బాధ్యతలు ఎస్పీ, అదనపు ఎస్పీలు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాగా ప్రజలు ఇప్పటికే మోడీ సభను చూడటానికి చాలా ఆసక్తికరంగా వస్తున్నారు. ప్రజలు ఇక్కడ చూడొచ్చు, చాలా ప్రజలు చాలా మంది వస్తున్నారు. అభిమానులు పెద్ద ఎత్తున వస్తున్నారు. దాదాపు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. గ్రౌండ్ కూడా, మైదానం కూడా సరిపోయేటట్టు లేదన్నట్టు ప్రజలు వెనక్కి చెప్పుకుంటున్నారు. కెమెరామెన్ సురేష్తో సాజిద్, జగిత్యాల్.